ప్రకారమే అమిత్ షా చేతిలో కేసీఆర్ కీలుబొమ్మగా మారిపోతుంది. ఎందుకంటే ఈడీ దర్యాప్తులో కేంద్ర ప్రభుత్వం కొన్ని కావాలని కూడా పంపించే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే ఈ వరుసగా జరిగిన ఒక 4 ప్రెస్ మీట్లలో మహా అంటే నా మీద ఒక కేసు అవుతుంది కావచ్చు అనేది ముఖ్యమంత్రి తనకు తాను స్వయంగా ఒక ప్రెస్ మీట్లో చెప్పిన పరిస్థితి. అంటే ఇలాంటి పరిస్థితి ఉండబోతుందా? ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న
ఇప్పటికీ బలంగా ఉన్నటువంటిది ఏంటంటే, ఒక బలంగా ఉన్నటువంటి అభిప్రాయం ఏంటంటే కేసీఆర్ బీజేపీ మధ్యన హై లెవెల్లో లోపాయికారి ఒప్పందం ఉందన్నటువంటిది ఒక ఎందుకు అంటే దానికి కూడా కొంత హేతుబద్ధంగా కూడా ఎందుకు అనిపిస్తున్నదంటే, నిజంగా బీజేపీ అనేక సందర్భాల్లో కాళేశ్వరం అవినీతి అక్రమాల గురించి బీజేపీ నాయకత్వమే చాలా గట్టిగా మాట్లాడింది.
మొన్నటికి మొన్న కూడా యాదాద్రిలో మాట్లాడింది.
జిహెచ్ఎంసీ ఎన్నికల్లోనైతే ఎన్నికలు అయిపోయిన వెంటనే తీసుకుపోయి జైల్లో పెడతామని చెప్పేసి మాట్లాడిండ్రు.
అవును అవును చెప్పిన పరిస్థితి.
ఇప్పుడు కేసీఆర్ గారిని కానీ కేసీఆర్ కుటుంబం కానీ అవినీతి మీద బీజేపీ నాయకులు జైల్లో పెడతామంటే ఎవరన్నా ఆపిందా?
ఆపలేదు.
పెట్టొచ్చుగా, నిజంగా మనం న్యాయంగా మాట్లాడితే ఇవాళ నేషనల్ హెరాల్డ్ కేసులో సోనియా గాంధీని, ఒక 70 సంవత్సరాలకు పైగా వయసున్నటువంటి సోనియా గాంధీని, క్యాన్సర్ పేషెంట్ని, నిజంగా కూడా ఇంకా కూడా అంటే ఒక రెస్పెక్టబుల్ ఫ్యామిలీ, ఈ దేశానికి ముగ్గురు ప్రధానులను ఇచ్చినటువంటి కుటుంబం, ముగ్గురు ప్రధానులు ఇచ్చినటువంటి ఒక గొప్ప ఉన్నటువంటిది, ఎప్పుడో స్థితిమంతులు బిఫోర్ ఇండిపెండెన్సే ఇవాళ చాలామంది కంటే ఒక గొప్ప సంపన్న కుటుంబం నుంచి వచ్చినటువంటి ఉన్నటువంటి అది.
అవును, కేసుకు సంబంధించి వయసున్న అవును అవును.
అలాంటి సోనియా గాంధీని నిజంగా కూడా తీసుకొచ్చి చిన్న కారణంగా 90 కోట్ల రూపాయల, మళ్ళీ బయట పబ్లిక్ మనీ కాదు అదొకటి, ఆ పార్టీకి సంబంధించినటువంటిది నేషనల్ హెరాల్డ్, దాన్ని ఒక దాని సిస్టర్ కన్సర్న్కి డైవర్ట్ చేసిండు అని చెప్పేసి, అది ఇంకా జరగని కూడా జరగలే, డైవర్ట్ చేసిందన్న కారణంగా ఉద్దేశపూర్వకంగా తీసుకొచ్చి ఒక క్యాన్సర్ పేషెంట్ని హాస్పిటల్లో ఆల్రెడీ అడ్మిట్ అయి ఉన్నటువంటి ఆమెని 12-13 గంటలు విచారణ, ఈడీ విచారణ పేరు మీద చేసినటువంటి వాళ్ళు, మీరు చెప్తున్నటువంటి లక్ష కోట్లు తిన్నాడు అన్నటువంటి కేసీఆర్ మీద ఒక చిన్న కేసు మీద ఇప్పటికి నోటీసో అరెస్టో లేకపోతే ఇంకేదో నోటీసో ఏదో చేసి ఎందుకు చేయలేదు? నిజంగా చేయాలన్నది కేవలం రాజకీయ కూడా ఏం అంటే రాజకీయంగా అవసరం వచ్చినప్పుడు మీరు రాజకీయంగా ఒక ప్రత్యర్థి మీద ప్రత్యర్థిని లొంగ తీసుకోవటానికే ఇది ఒక ఆయుధంగా మారుతారంటే ఎంత కరెక్ట్ అవుతుంది ఇవాళ నిజంగా?
అంటే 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 ఒక సమయం సందర్భం వచ్చినప్పుడు అస్త్రాలు సంధిస్తాం. అంటే ఇంకొక వాదన కూడా నడుస్తుంది సార్, మీ వద్దకు వచ్చిందో రాలేదో తెలియదు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి సంబంధించి అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్లో కూడా అక్రమాస్తులకు సంబంధించి ఇటు ఫిర్యాదు చేసినప్పుడు అప్పుడు శంకర్కు సంబంధించి మంత్రిగా ఉన్న వ్యక్తి, పేరు సరిగా శంకర్రావు చేసినప్పుడు అప్పుడు ఈ జగన్ కూడా అరెస్ట్ అయిన పర్వం, అలాంటి పరిస్థితే కేసీఆర్కి రాబోతుంది.
శంకర్రావు
ఆ కేసీఆర్కు కాళేశ్వరమే సుడిగుండంలా మారబోతుంది, ఉచ్చులా మారబోతుంది.
ఇప్పుడు ఆల్మోస్ట్ గవర్నమెంట్ కూడా ఎండింగ్కి వచ్చిందండి. ఇంకా 1 year నిజంగా కనుక అనుకుంటే మీరు చెప్పిందే నిజమైతే ఏక్నాథ్ షిండే, దోనాథ్ షిండే కనుక ఉండుంటే ఏ క్షణమైన ప్రభుత్వం రద్దు అయిపోతుంది.
అవును.
ఇంకా ఆ తర్వాత ఇంకెందుకు అరెస్ట్ చేస్తే ఇంకేం ఏం చేసేది అంతే కదా.
అవును.
సింపుల్ అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం. ఇప్పుడు నిజంగా కూడా చేయడానికి బీజేపీకి వచ్చినటువంటి ఇబ్బంది ఉంది, కేంద్ర ప్రభుత్వానికి వచ్చినటువంటి అది.
ఓకే.
కేవలం కేసీఆర్ని రాజకీయంగా ఒక బలమైన ప్రత్యర్థిగా ఉన్నాడు ఇవాళ. ఆయనని లొంగ తీసుకోవడము, గుప్పిట్లో పెట్టుకోవడం కోసము ఒక అస్త్రంగా అప్పుడప్పుడు వాడుతున్నారే తప్ప యాక్షన్ తీసుకుంటున్నారైతే నేను అనుకోను. ఇంకా కూడా ఎన్నికల దగ్గరకు వచ్చినాయి కాబట్టి బీజేపీ లాంటి పార్టీ అటువంటి ప్రయోగం చేస్తుందని నేను, ఎందుకంటే సెంటిమెంట్
అంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఇంకో ప్రయోగం కూడా చేస్తుంది. ఇటు తుమ్మల కానీ ఖమ్మానికి సంబంధించి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిని, నల్గొండ జిల్లా మీద ఇటు కోమటిరెడ్డి బ్రదర్స్ని కానీ ఫోకస్ పెట్టి ఆర్థిక వనరులు, దాంతోపాటు బలమున్న వ్యక్తులను తీసుకుని అధికారం దిశగా అడుగులు వేసేందుకు. ఎందుకంటే ఇప్పుడు 3 ఎంపీ స్థానాలు ఉన్నాయి. ఆ ఎంపీ స్థానంలో దాదాపుగా 7 నియోజకవర్గాలలోనైనా ఖచ్చితంగా మేము కొన్ని సీట్లు రాబడతామనే ఒక ఆలోచనతో ఉంది. అంటే భవిష్యత్తులో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగినా కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించి అలాంటి ప్రయోగం చేసే అవకాశం ఉందంటారా?
ఉండొచ్చు, ఉంటుంది. ఎందుకంటే ఆ పార్టీకి ఇప్పుడు అన్ని వనరులు అనేది చేయాలనుకున్నప్పుడు చేస్తుంది, ఆ ప్రయత్నం చేస్తుంది.
ఓకే. ఓకే. ఓకే.
వాళ్ళ కూడా ఏంటంటే నాయకత్వం అనేది కూడా ఇవాళ నాయకులు కూడా నిజంగా చెప్పాలంటే నాయకులు కూడా కొంత ఇక ఒకప్పుడు ఒక పార్టీ మారాలంటే ఒక పునాదులు, ఆ పార్టీ సైద్ధాంతికంగా మిగతా వ్యవహారాలు చాలా అంశాలు ఉండేది. వాళ్ళు ఏమైందంటే either political career or business ప్రయోజనం, వ్యాపార ప్రయోజనాలు.
అంటే భారతీయ జనతా పార్టీ ఇప్పుడు కాంగ్రెస్ అయితే ఎట్లా కేంద్రంలో అధికారం లేదు, రాష్ట్రంలో కూడా వాళ్ళకి వాళ్ళకే కుమ్ములాటలు లేదు. భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఇప్పటి వరకు జీఎస్టీ కానీ, ద్రవ్యోల్బణం, పెట్రోల్ రేట్లు పెంచడం కానీ, నల్లధనం బయటికి తీసుకురాకపోవడం, ఆదాని అంబానీకి ఎక్కువ ఆస్తులను కూడగడుతున్న ఈ ప్రచారాన్ని ఇక్కడ తెలంగాణ సమాజం నమ్ముతుందా? అంటే ప్రజల్లోకి తీసుకెళ్ళగలుగుతుందా టీఆర్ఎస్?
ఇప్పుడు ఒక్కటి ఏంటంటే ఇప్పుడు నిజంగా కూడా వాస్తవం అది బలమైన అంశం ఇవాళ ద్రవ్యోల్బణం కానీ ఇవన్నీ కానీ.
అవును.
ఇప్పుడు మీరు చేస్తున్న పని ఏంది? మీరు చేస్తున్న పని కూడా దాదాపు అటు ఇటుగా దగ్గరలోనే ఉందిగా, ఈక్వల్గానే ఉన్నాయి కదా.
ఈక్వల్గానే ఉంది.
అంటే మీ తప్పుని నేను ఫోకస్ చేయటం, నా తప్పుని నేను ఫోకస్ చేయటం, దానివల్ల ద్వారా ఏమవుతుంది, ఇంకా నీ తప్పు ప్రజల్ని డైవర్ట్ చేయటం, ఇద్దరం కలిసి అదొక రకమైన హై లెవెల్ గేమ్ లాగా డైవర్ట్ చేయటం.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా చేస్తున్న పని అదే కదా.
అవును.
ఈ రకరకాల పన్నులు కానీ, రకరకాల విషయాలు కానీ, రకరకాల అప్పులు ఇవన్నీ కూడా రిజిస్ట్రేషన్ ఛార్జీలు, హౌస్ ట్యాక్సెస్, ఆస్తి పన్నులు అన్నీ కూడా ధరణి మీద అన్నీ కూడా విపరీతంగా పెంచేసింది.
ధరణి వెబ్సైట్ ముఖ్యంగా.
ఆర్టీసీ ఛార్జీలు, పవర్ ఛార్జెస్ ఆ పేరు మీద ఈ పేరు మీద విపరీతంగా పెంచేసింది. లిక్కర్ మీద అన్నీ మార్చేసి సేమ్ ఇప్పుడు మీ చేతుల్లో రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థిక వనరుగా ఉన్నటువంటి వాటిని విచ్చలవిడిగా మీరు పెంచేసుకున్నారు.
అవును. అవును.
కేంద్ర ప్రభుత్వానికి ఆర్థిక వనరులుగా ఉన్నటువంటి రంగాల్లో వాళ్ళ చేతుల్లో ఉన్నటువంటి వాటిని వాళ్ళు విచక్షణారహితంగా ఇష్టం ఉన్నట్టుగా వాళ్ళు పెంచేసుకుంటున్నారు.
అవునవును, వాస్తవం.
అంతే కదా, ఇంకేమున్నది ఇంకా?
ఓకే. అంటే రాష్ట్ర ప్రజలకు సంబంధించి రెండు ప్రభుత్వాలు ఒకేలా ఉన్నాయని.
క్లియర్ కదా, క్రిస్టల్ క్లియర్ ఒకటే కదా. ఇప్పుడు సింపుల్ థింగ్, రాష్ట్రం చేతులు కొన్ని పనులకు సంబంధించిన పనులకు విధింపు వసూళ్లకు సంబంధించినట్టు ఉంటుంది.
మరి ఈ రెండు అంశాలను ఎందుకు కాంగ్రెస్ పార్టీ క్యాచ్ చేసుకోలేకపోతుంది?
కాంగ్రెస్ ఇక్కడ మీరు కరెక్ట్గా ఇక్కడ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అనేది ఇక్కడ నిజంగా కూడా కొంత ఇంకింత సమర్థవంతంగా ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి సంబంధించినటువంటి ఒక స్ట్రాంగ్ ఒక కార్యాచరణ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది.
చేయాల్సిన అవసరం అవుతుంది.
కాకపోతే ఏమైపోయిందంటే ఈ 2 ఇయర్స్గా, ఈ 2.5 ఇయర్స్గా సమాజంలో ఈ పరిస్థితుల్లో సరిగ్గా ప్రజలు రోడ్ల మీదకి రావాల్సిన టైంలో ఈ కరోనా, ఈ వైరస్, ఇది కోవిడ్ అన్నది ఒక సిచ్యువేషన్ అనేది ఇక ఎవరిని ప్రజల్ని మొత్తం కూడా రోడ్ల మీదకి వచ్చి ఒక ఎన్మాస్గా ఉండేటటువంటి పరిస్థితి రాకపోవడంలో వీళ్ళకి ఇంకింత కలిసి వచ్చింది
ఓకే, రెండు ప్రభుత్వాలు.
ఈ ప్రభుత్వం. అంతే కదా. ఇప్పుడు ఏమైపోయింది, ఇష్టం దాన్ని అవకాశంగా తీసుకొచ్చి ప్రజలు కష్టకాలంలో ఉన్నటువంటి ప్రజల్ని ఇంత కొంచెం కాపాడుకోవాల్సింది పోయి ఇంకా ఇదే టైంలో వీడు ఏం చేసినా కూడా ఇంట్లో నుంచి బయటికి రాడు అని చెప్పేసి విపరీతంగా పన్నులు ఇద్దరు కలిసి రెండు అటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ విచక్షణారహితంగా పెంచుకుంటూ పోయినారు.
ఓకే, అవును.
అది నిజం. ఎందుకంటే ఏ ప్రతిపక్షం కూడా రోడ్డెక్కి మరీ ఒక మిలిటెంట్ పోరాటాలు చేసే పరిస్థితి ఒక 2 సంవత్సరాలు అసలు లేవు కదా.
అవును.
రోడ్ల మీదకి వచ్చే ప్రజల్ని కదిలి ప్రజలే పార్టీలు ఒక ప్రతిపక్ష పార్టీ పిలిపించినా కూడా ప్రజలు రావడానికి సిద్ధంగా ఉండే పరిస్థితి లేదు. ఎంతైనా ప్రభుత్వం భరించడానికి సిద్ధపడ్డారే తప్ప ఈ రోడ్ల మీదకి వచ్చేసి కరోనా అనేది కళ్ళ ముందు ప్రజలు మరణ మృదంగంలాగా కనిపించింది కదా. దానికంటే సరే అయ్యింది ఏదో తర్వాత చూద్దాం కానీ ముందైతే మనం బతికితే చాలు అనే రోడ్డు మీదకి వచ్చేటటువంటి ఇది దీని రెండు ప్రభుత్వాలు, అటు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఇదొక
అవును.